ఎవరన్నా పాట పాడతారా? మొన్నటిసారి పాడారు గుర్తుందా? అందరూ ఇలా చూడండి ఒకసారి.
మాతాకు జై, దుర్గా భవాని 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 మాతాకు.
ఓకే.
శ్రీ మహాగణాధిపతి నమః, శ్రీ మహాసరస్వతి నమః, శ్రీ గురుభ్యో నమః, శ్రీ దుర్గాంబికా దేవత నమో నమః. మన అనపర్తి శేషగిరిరావు సాయిరాం మందిరం వద్ద గత 7 సంవత్సరాలుగా కూడా భవానీమాల వేయడం జరుగుతుంది. ఉదయం సాయంత్రం కూడా మాతల చేత కుంకుమ పూజ కార్యక్రమాలు, చండీ హోమ కార్యక్రమాలు, పడిపూజ కార్యక్రమం, లాస్ట్ రోజున దశమి రోజు సినీ పూజతో పరిపూర్ణమయ్యాక ఊరేగింపుతో ముగింపు జరుగుతుందండి. అందరూ తెలుసుకోవాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. జై భవానీ.
ఎవరన్నా మాట్లాడతారా? ఎవరన్నా మీరు మాట్లాడతారా?
ఓకేనండి. యావన్ మంది భక్త మహాశయులకు తెలియజేయనిది, మన అనపర్తి గ్రామంలో శేషగిరిరావుపేటలో సాయిబాబా మందిరం వద్ద వెలిసి ఉన్న శ్రీ దుర్గాదేవి అమ్మవారి మాలాధారణ కార్యక్రమం గత 7 సంవత్సరాలుగా జరుగుతుంది. విశేషమైన ఆదరణ పొంది భక్తులందరూ కోరిన కోరికలు తీర్చే తల్లి దుర్గమ్మ తల్లి. ఈ దశమిలో, ఈ నవరాత్రుల్లో చండీ హోమం, సరస్వతి పూజ, శమీ పూజ మొదలైన కార్యక్రమాలన్నీ జరుగుతున్నాయి. పడి పూజ కార్యక్రమం కూడా ఉందండి. భక్త మహాశయులందరూ పాల్గొని అమ్మవారి కృపకే పాత్రులు కాగలరని కోరుచున్నాం.
ఓకే.